Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు చాలా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దాం. బ్రేక్ఫాస్టే కాదండి, టీ టైం స్నాక్స్ రెసిపీ అని కూడా అనొచ్చు. ఎలాంటి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వాడాల్సిన పని లేకుండా అప్పటికప్పుడే మినప్పప్పు నానబెట్టి రుబ్బుకోవాల్సిన పని కూడా లేదండి. అప్పటికప్పుడే చాలా సింపుల్గా టేస్టీగా ఈ స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా పొటాటోతో ఈ చిన్న పునుకులు అనేవి చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి డైలీ నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీ అందరికీ కూడా నచ్చేలా ఉంటాయి. వీడియోస్ అన్నీ ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ నిండా రేషన్ బియ్యం తీసుకోండి. దానిని ఒక గిన్నెలోకి పోసుకుని ములిగేంత వరకు వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు గంటలు బియ్యం నాననివ్వండి. నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ లోపుగా మనం బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేసుకుందాం. ఒక కప్పు ఫ్రై చేసుకున్న పల్లీలు తీసుకోండి. అరకప్పు పుట్నాల పప్పు తీసుకోండి. మీ ఘాటుకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ముందుగా దీనిని పౌడర్లా గ్రైండ్ చేయండి. తర్వాత వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా గ్రైండ్ అవ్వాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన చట్నీ అంతా కూడా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని తాళింపు రెడీ చేసుకోండి. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు అంతా కూడా చట్నీలో వేసుకుని చట్నీని రెడీ చేసుకోండి. చట్నీ రెడీ అయిపోయింది కదా, అది గిన్నెకు మూత పెట్టుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు పునుకులు అనేవి స్టార్ట్ చేద్దాం. పునుకులకి ప్రాసెస్ అనేది చేద్దాం. ఒక బంగాళదుంపతో చాలా సింపుల్గా ఈ పునుకులు అనేవి చేసుకోవచ్చండి. ఒక దుంపను తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. గిన్నెకు మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఇలా రెండు గంటల తర్వాత బాగా నానిన బియ్యాన్ని చూసినట్లయితే సాఫ్ట్గా మెత్తగా నానిపోయాయి. దీనిని రెండుసార్లు బాగా కడగండి. వాటర్ అన్నీ కూడా తీసేసుకుని బియ్యం మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఇలా బియ్యం అన్నీ కూడా వేసుకుని ఒక పావు టీ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా మాత్రమే కొంచెంగా పోసుకుని దీనిని మెత్తగా వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ అయిన తర్వాత ఇలా ఉడికించిన బంగాళదుంపని కూడా వాటర్ అన్నీ తీసేసుకుని పైపీలంతా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు బాగా మెత్తగా నలిగిన బియ్యపిండిలోకి ఇలా ఉడికించి పొట్టు తీసుకున్న బంగాళదుంపను వేసేసుకోండి. ఇలా రెండు ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అదే బియ్యపిండితో దుంప కూడా బాగా మెత్తగా నలగాలి. వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దండి. దుంపలో ఉన్న తేమతోనే పిండి బాగా నలిగిపోతుంది. ఇలా బియ్యము బియ్యము బాగా నలిగిన తర్వాత దుంప వేసాం కదా, దుంప కూడా బాగా బియ్యంతో కలిసి బాగా నలిగింది. ఈ పిండి మిశ్రమం అంతా గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు పిండిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి. ఇవన్నీ కూడా రుబ్బుకుని పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మీకు నచ్చితే వేసుకోండి, నేను వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని పిండిని బాగా కలిపి సాల్ట్ టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి ఉందో లేదో, తగ్గట్టుగా ఉందో లేదో చెక్ చేసుకుని పిండిని ఇలా బాగా ఒక పది నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలపండి. కలిపిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగించండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని స్పూన్తో ఇలా తీసుకుని కళాయిలో చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోండి. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే ఇలా స్పూన్తో పునుకులు అనేవి వేసుకోవచ్చండి. కొంచెం మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం ఎక్కువగా ఫ్లేమ్ని పెంచినట్లయితే పునుకులు అనేవి హీట్లో బాగా ఆయిల్ బాగా కాగుతున్నప్పుడు ఇలా వేసుకున్నట్లయితే పొంగుతూ వస్తాయి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇదే ప్రాసెస్తో ఒక్క కప్పు నిండా వాటర్ పెట్టుకుని చేతిని వాటర్లో తడుపుకుంటూ చేత్తో వేసుకునేలా అయితే ఈ విధంగా చేతిని వాటర్లో తడుపుకుని కొంచెం కొంచెంగా పిండిని చేత్తో తీసుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకోండి. స్పూన్తో కానీ చేత్తో కానీ వేసుకోవచ్చండి. మనకి కావలసిన సైజులో చిన్న చిన్నగా వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడే ఒక గంటలో బియ్యం నానబెట్టుకుని బంగాళదుంప ఉడికించుకుని చాలా సింపుల్గా సాఫ్ట్గా టేస్టీగా ఉండి చిన్న పునుకులు అనేవి చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా అనిపిస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇంకా ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోండి.
ఆయిల్లో వేసిన వెంటనే చాలా పొంగుతూ చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చాయండి. ఇంకా రెడీ అయిపోయాయి. ఈ చిన్న పునుకులని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ టొమాటో చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు చిన్న పునుకుని ఓపెన్ చేసి చూసినట్లయితే ఇలా లోపల చాలా గుల్ల గుల్లగా వచ్చాయి కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. పిల్లలకి సర్వ్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.